Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC Group-2కి సంబంధించి కరెంట్ అఫైర్స్ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్స్ అనేవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ 2కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ నుంచి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. రీసెంట్గా ఎగ్జామ్కి వెళ్ళే ముందు తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి, ఏ ట్రిక్స్ యూజ్ చేసి ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియో కూడా చేశాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. నేను చేసే ప్రతి వీడియో కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మీకు ఇంకా కావాల్సిన వీడియోస్ని కామెంట్ చేసేస్తూ ఉండండి. మీ సపోర్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మనకి అవసరం. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి అన్నీ సరైనవే. ఏంటేంటి చూసుకుందాము. తెలుగమ్మాయి జ్యోతి ఎర్రాజీ మరోసారి జాతీయ రికార్డును తిరగరాసింది. ఎవరండి? తెలుగమ్మాయి జ్యోతి ఎర్రాజీ మరోసారి జాతీయ రికార్డును తిరగరాయడం అయితే జరిగింది. ప్రపంచ విశ్వవిద్యాలయాల క్రీడల్లో మహిళల 100 మీటర్ల హార్డిల్స్లో కాంస్యం నెగ్గిన జ్యోతి 12.78 సెకండ్లు. ఆ క్రమంలో తన పేరిటే ఉన్న జాతీయ రికార్డును 12.82 సెకండ్లను బద్దలుగొట్టింది. ఆల్రెడీ 12.82 సెకండ్లని బద్దలుగొట్టి ఇప్పుడు 12.78 సెకండ్ల 100 మీటర్ల హార్డిల్స్లో కాంస్యం నెగ్గింది. ఎవరు? జ్యోతి. నెక్స్ట్, ప్రపంచ విశ్వవిద్యాలయాల క్రీడల్లో 100 మీటర్ల హార్డిల్స్లో భారత్కు లభించిన తొలి పతకం ఇదే. ప్రపంచ విశ్వవిద్యాలయాల క్రీడల్లో 100 మీటర్ల హార్డిల్స్లో భారత్కు లభించిన తొలి పతకం అయితే ఇదే. మొత్తం మీద ఈ క్రీడల చరిత్రలో ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్లో భారత్కు దక్కిన 4వ పతకం. మొత్తం ఈ యొక్క క్రీడల చరిత్రలోనే ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్లో భారత్కు దక్కిన 4వ పతకం అండి ఇది. సరేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా సరైనవే. ఏ 2023 జూలై నెలకు గాను ప్లేయర్ ఆఫ్ the month అవార్డులను ఐసీసీ ప్రకటించడం జరిగింది. 2023 జూలై నెలకు గాను ప్లేయర్ ఆఫ్ the month అవార్డులను ఐసీసీ ప్రకటించింది. అయితే పురుషుల విభాగంలో ఇంగ్లాండ్ ఆల్రౌండర్ క్రిస్ వోక్స్ ఈ అవార్డును దక్కించుకోగా మహిళల విభాగంలో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ ఆప్లీ గార్డనర్ ఎంపికైంది. పురుషుల విభాగంలో ఇంగ్లాండ్ ఆల్రౌండర్ క్రిస్ వోక్స్ ఈ అవార్డును దక్కించుకోగా మహిళల విభాగంలో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ ఆష్లీ గార్డనర్ ఎంపికవడం అయితే జరిగింది. జూన్ నెలలో కూడా గార్డనర్ ఈ అవార్డును దక్కించుకుంది. దీంతో వరుస నెలల్లో ICC player of the month award అందుకున్న తొలి క్రికెటర్గా ఆప్లీ గార్డనర్ రికార్డు సృష్టించింది. జూన్ నెలలో కూడా గార్డనర్ ఈ అవార్డు దక్కించుకుంది. దీంతో వరుస నెలల్లో ICC player of the month award అందుకున్నటువంటి తొలి క్రికెటర్గా ఆష్లీ గార్డనర్ రికార్డు సృష్టించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో ఇక్కడ మనం చూసుకుంటే అన్నీ కూడా సరైనవే.
ఏ సైన్యంలో సేవ చేసేందుకు పురుషుల గరిష్ట వయస్సును రష్యా పొడిగించిందండి. సైన్యంలో సేవ చేసేందుకు గాను పురుషుల గరిష్ట వయస్సును రష్యా పొడిగించడం అయితే జరిగింది. ఈ మేరకు పార్లమెంటులో చట్టం చేసింది. ఈ మేరకు పార్లమెంటులో చట్టం చేయడం జరిగింది. అయితే రష్యాలో 18 నుండి 27 ఏళ్ల వయస్సు ఉన్న ప్రతి పౌరుడు సైన్యంలో చేరాలనే నిబంధన ఉంది. 18 నుంచి 27 ఏళ్ల వయస్సు ఉన్న ప్రతి పౌరుడు కూడా సైన్యంలో చేరాలని నిబంధన అయితే ఉండడం జరిగింది. దాన్ని 30 ఏళ్లకు పొడిగించారు. ఇంతకుముందు 27 ఏళ్ళు ఉంటే ఇప్పుడు 30 ఏళ్లకు పొడిగించడం అయితే జరిగింది. అలాగే అత్యున్నత పదవులు చేపట్టిన వారు 70 ఏళ్ల వరకు మిలిటరీలో తమ సేవలను కొనసాగించవచ్చు. పెద్ద పెద్ద పదవులను పొందినటువంటి వారు 70 ఏళ్ల వరకు కూడా వాళ్ళు వాళ్ళ మిలిటరీలో అయితే సేవలను కొనసాగించవచ్చండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా మనకి సరైనవే. ఏ హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రపంచ శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాను విడుదల చేసింది. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనేది ప్రపంచ శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నివేదిక ప్రకారం ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగిన దేశంగా సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. ఈ నివేదిక ప్రకారము ప్రపంచంలోనే శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగిన దేశంగా ఏ దేశం అగ్రస్థానంలో నిలిచింది? సింగపూర్ అగ్రస్థానంలో నిలిచింది. అయితే ఈ పాస్పోర్ట్ ఉన్నవారు వీసా రహితంగా వీసా ఆన్ అరైవల్ విధానంలో ప్రపంచవ్యాప్తంగా 192 దేశాల్లో పర్యటించవచ్చు. ఈ పాస్పోర్ట్ ఉన్నవారు వీసా రహితంగా, వీసా లేకున్నా కూడా వీసా ఆన్ అరైవల్ విధానంలో ప్రపంచవ్యాప్తంగా 192 దేశాల్లో అయితే పర్యటించవచ్చు. అలాగే సి ఈ జాబితాలో జర్మనీ, ఇటలీ, స్పెయిన్ 190 దేశాలు రెండవ స్థానంలో నిలిచాయి. ఈ జాబితాలో జర్మనీ, ఇటలీ, స్పెయిన్ 190 దేశాలు రెండవ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే ఆస్ట్రియా, ఫిన్లాండ్, ఫ్రాన్స్, జపాన్, దక్షిణ కొరియా, స్వీడన్, లక్సెంబర్గ్ 189 దేశాలు మూడవ స్థానంలో నిలిచాయి. చూడండి, ఆస్ట్రియా ఒకటి, ఫిన్లాండ్ ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, జపాన్ ఒకటి, దక్షిణ కొరియా, స్వీడన్, లక్సెంబర్గ్ ఈ 189 దేశాలు మూడవ స్థానంలో నిలవడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా ఇక్కడ కూడా మనకి సరైనవే. సో ఏంటంటే ఒకసారి చూసుకుందాము. రష్యాలో కొత్త చట్టాన్ని తీసుకువచ్చారు. లింగ మార్పిడి విధానాన్ని ప్రభుత్వం నిషేధించింది. లింగ మార్పిడి విధానం అనేది జరగకూడదు అని ఎక్కడ కొత్త చట్టం వచ్చింది? రష్యాలో. రష్యాలో కొత్త చట్టం అయితే రావడం జరిగింది. లింగ మార్పిడి విధానాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. అలాగే ఉద్దేశపూర్వకంగా ట్రాన్స్జెండర్లుగా మారాలనుకునే వారికి ఇది వర్తిస్తుంది. ఉద్దేశపూర్వకంగా ఎవరైతే ట్రాన్స్జెండర్లుగా మారాలనుకుంటున్నారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఆల్రెడీ ట్రాన్స్జెండర్లుగా ఉన్న వాళ్ళకి ఇది వర్తించదు. నెక్స్ట్, ఈ మేరకు రష్యా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన లింగ మార్పిడి నిషేధిత బిల్లుపై అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2023 జూలై 24న సంతకం చేశారు. ఈ బిల్లు ఆమోదానికి ఉభయ సభలు ఏకగ్రీవంగా సమ్మతించాయి. ఈ మేరకు రష్యా పార్లమెంట్లో ప్రవేశపెట్టిన లింగ మార్పిడి నిషేధిత బిల్లుపై అధ్యక్షుడు ఎవరండి? వ్లాదిమిర్ పుతిన్ 2023 జూలై 24న సంతకం చేయడం జరిగింది. ఈ బిల్లు ఆమోదానికి ఉభయ సభలు కూడా ఏకగ్రీవంగా సమ్మతించాయి. అయితే పుట్టుకతో లింగపరమైన సమస్యలున్న వారికి ఈ చట్టం వర్తించదు, వారికి వైద్య సహాయం అందించవచ్చని పేర్కొంది. పుట్టుకతో ఎవరికైతే ఈ యొక్క సమస్య ఉందో వారికి మాత్రం ఇది వర్తించదు, వారికి మాత్రం చక్కగా వైద్య సదుపాయాలు అందించవచ్చు. కానీ కావాలని ఎవరైతే మారాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఇది ఆ దేశం అయితే విధించడం జరిగింది, అది యూజ్ చేసుకోకూడదని విధించారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అన్నీ కూడా సరైనవే. ఏ రాజకీయ అధికారాన్ని న్యాయ వ్యవస్థ నియంత్రించకుండా అడ్డుకునే వివాదాస్పద బిల్లును ప్రజలు ప్రతిపక్షాల నిరసనల మధ్య ఇజ్రాయెల్ పార్లమెంటు కనెసెట్ 2023 జూలై 24న ఆమోదించింది. చూడండి ఇక్కడ ఒకసారి, రాజకీయ అధికారాన్ని న్యాయ వ్యవస్థ నియంత్రించకుండా అడ్డుకునే వివాదాస్పద బిల్లును ప్రజలు ప్రతిపక్షాల నిరసనల మధ్య ఇజ్రాయెల్ పార్లమెంటు కనెసెట్ 2023 జూలై 24న ఆమోదించడం జరిగింది. అయితే బిల్లుపై తుది ఓటింగ్ను ప్రతిపక్షాలు బాయ్కాట్ చేయడంతో బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం దాన్ని పార్లమెంట్లో 64-0 ఓట్లతో ఆమోదింపజేసుకుంది. బిల్లుపై తుది ఓటింగ్ను ప్రతిపక్షాలు బాయ్కట్ అంటే ఆఫ్ చేయడంతో బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం దాన్ని పార్లమెంట్లో 64-0 ఓట్లతో ఆమోదింపజేసుకుంది. అయితే ప్రధాని నెతన్యాహు మోసము, లంచము, నమ్మకద్రోహం ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. ఎవరండి? ప్రధాని నెతన్యాహు మోసము, లంచము, నమ్మకద్రోహము అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాగే రాజకీయ నాయకులు తీసుకునే సమంజసమైన నిర్ణయాలను న్యాయ వ్యవస్థ తనిఖీ చేయకుండా నివారించే తాజా బిల్లును కూడా ఆయన పట్టుదలగా పార్లమెంట్లో ఆమోదింపజేసుకున్నారండి. చూడండి, రాజకీయ నాయకులు తీసుకునే సమంజసమైన నిర్ణయాలను కూడా న్యాయ వ్యవస్థ తనిఖీ చేయకుండా నివారించే తాజా బిల్లును ఆయన పట్టుదలగా పార్లమెంట్లో ఆమోదింపజేసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సో క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి అని అడిగారు. సో ఇక్కడ మనం చూసుకుంటే అన్నీ కూడా సరైనవే. ఏ ప్రభుత్వ మహిళా ఉద్యోగులను 12 నెలల పాటు ప్రసూతి సెలవులు ప్రకటించిన దేశంలోనే మొదటి రాష్ట్రంగా సిక్కిం నిలిచిందండి. మొత్తం మన దేశంలో ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు 12 నెలల పాటు ప్రసూతి సెలవులు ప్రకటించిన దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఏ రాష్ట్రం నిలిచిందండి? సిక్కిం. సిక్కిం రాష్ట్రం నిలవడం అయితే జరిగింది. అలాగే పిల్లలను మరియు వారి కుటుంబాలను మెరుగ్గా చూసుకోవడంలో సహాయపడడానికి ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు 12 నెలల ప్రసూతి సెలవులు మరియు పురుష ఉద్యోగులకు నెల రోజుల పాటు పితృత్వ సెలవులను అనుమతిస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ 2023 జూలై 26న ప్రకటించారు. పిల్లలను మరియు వారి కుటుంబాలను మెరుగ్గా చూసుకోవడంలో సహాయపడడానికి ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు 12 నెలల ప్రసూతి సెలవులు మరియు వారి యొక్క హస్బెండ్స్కు పురుష ఉద్యోగులకు కూడా నెల రోజుల పాటు పితృత్వ సెలవులను అనుమతిస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్ 2023 జూలై 26న ప్రకటించడం అయితే జరిగింది.
సి 2023 జూలై 26న జరిగిన Sikkim state civil service officers association వార్షిక సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ మేరకు ప్రకటన చేశారు. ఎప్పుడండి? 2023 జూలై 26వ తేదీన జరిగినటువంటి Sikkim state civil service officers association వార్షిక సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ మేరకు ప్రకటన చేయడం అయితే జరిగింది. అయితే వారికి ఈ సదుపాయం కల్పించేందుకు సర్వీస్ నిబంధనల్లో మార్పులు చేయనున్నట్లు తెలిపారు. వారికి ఈ యొక్క సదుపాయం కల్పించేందుకు సర్వీస్ నిబంధనల్లో మార్పులు చేయడానికైతే వాళ్ళు చేయనున్నట్లు తెలిపారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? సో అన్నీ కూడా మనకి సరైనవే. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా చూడండి, అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా 2023 జూలై 29న కేంద్ర మంత్రి Ashwini Kumar Choubey all India tiger estimation 2022 నివేదికను విడుదల చేశారు. అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా 2023 జూలై 29న కేంద్ర మంత్రి Ashwini Kumar Choubey all India tiger estimation 2022 నివేదికను విడుదల చేయడం అయితే జరిగింది. అయితే భారత్లో 2022 నాటికి పులుల సరాసరి సంఖ్య 3682 చేరిందండి. 2022లో పులుల సరాసరి సంఖ్య ఎంత? 3682కు చేరింది. అత్యధికంగా 3925 వరకు పులులు ఉండొచ్చని కేంద్రం అంచనా వేసింది. మొత్తం ఎన్ని పులులు ఉండొచ్చని కేంద్రం అంచనా వేసింది? 3925 పులులు ఉండొచ్చని కేంద్రం అంచనా వేయడం జరిగింది. తర్వాత మధ్యప్రదేశ్లో అత్యధికంగా 785 పులులు ఉన్నాయండి. చూడండి ఒకసారి, మధ్యప్రదేశ్లో అత్యధికంగా ఎన్ని పుల్లమ్మా? 785 పుల్లు ఉన్నాయి. అలాగే కర్ణాటకలో 563 పుల్లు, ఉత్తరాఖండ్లో 560 పులులు, మహారాష్ట్రలో 444 పులులు తర్వాత స్థానాల్లో ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 785 పులులు, కర్ణాటకలో 563 పులులు, ఉత్తరాఖండ్లో 560 పులులు, మహారాష్ట్రలో 444 పులులు అయితే తర్వాత స్థానాల్లో నిలవడం జరిగింది. అలాగే టైగర్ రిజర్వుల విషయంలో 260 పులులతో ఉత్తరాఖండ్లోని కార్బెట్ రిజర్వ్ మొదటి స్థానంలో ఉంది. తర్వాత స్థానాల్లో కర్ణాటకలోని బండీపూర్ 150, నాగహోర్లో 141 స్థానాలు అయితే ఉండడం జరిగింది. చూడండి ఇక్కడ కర్ణాటకలోని బండీపూర్ 150, నాగహోర్లోని 141, మధ్యప్రదేశ్లో బాంధవిగఢ్ 135 నిలిచాయి. టైగర్ రిజర్వుల విషయంలో 260 పులులతో ఉత్తరాఖండ్లోని కార్బెట్ రిజర్వ్ మొదటి స్థానంలో ఉంది. తర్వాత స్థానంలో కర్ణాటకలోని బండీపూర్ 150, అలాగే నాగర్హోల్లో 141 స్థానం, మధ్యప్రదేశ్లోని బాంధవ్గఢ్ 135గా నిలవడం అయితే జరిగింది. ఓకేనా? So next question, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో మనకి అన్నీ కూడా సరైనవే. ఏంటంటే ఒకసారి చూసుకుందాము. భారత్లో చిన్నారుల అక్రమ రవాణా పేరుతో గేమ్స్ 24/7 అనే స్వచ్ఛంద సంస్థ నోబెల్ శాంతి పురస్కార్ గ్రహీత కైలాష్ సత్యార్థి స్థాపించిన KSCF, చూడండి KSCF సహకారంతో అధ్యయనం నిర్వహించింది. అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తాజా నివేదికను 2023 జూలై 30 తేదీన విడుదల చేసింది. భారత్లో చిన్నారుల అక్రమ రవాణా పేరుతో గేమ్స్ 24/7 అనే స్వచ్ఛంద సంస్థ నోబెల్ శాంతి బహుమతి పురస్కార గ్రహీత అయినటువంటి కైలాష్ సత్యార్థి స్థాపించినటువంటి KSCF సహకారంతో అధ్యయనం నిర్వహించింది. అయితే అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తాజా నివేదికను 2023 జూలై 30 తేదీన విడుదల చేయడం అయితే జరిగింది. అయితే చిన్నారుల అక్రమ రవాణాలో బీహార్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో తొలి 3 స్థానాల్లో ఉన్నట్లు తాజా అధ్యయనంలో వెల్లడైంది. చిన్నారుల అక్రమ రవాణాలో బీహార్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో తొలి 3 స్థానాల్లో ఉన్నట్లు తాజా అధ్యయనంలో వెల్లడి కావడం జరిగింది. జిల్లాల వారీగా చూస్తే చిన్నారుల అక్రమ రవాణాలో జైపూర్ సిటీ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. తొలి 10 స్థానాల్లో 5 ఢిల్లీలోనే ఉండడం గమనార్హం. 6వ స్థానంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ఉంది. జిల్లాల వారీగా చూస్తే చిన్నారుల అక్రమ రవాణాలో జైపూర్ సిటీ దేశంలో మొదటి స్థానంలో ఉంది. అలాగే తొలి 10 స్థానాల్లో 5 ఢిల్లీలోనే ఉండడం గమనార్హం. 6వ స్థానంలో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ఉంది. తర్వాత అక్రమ రవాణా ద్వారా తరలించిన పిల్లలను అత్యధికంగా ఎలక్ట్రికల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో నియమించుకున్నట్లు తాజా అధ్యయనం పేర్కొంటుంది. ఈ యొక్క పిల్లల్ని అక్రమంగా రవాణా చేస్తున్నారు కదా, ఆ తర్వాత ఏం చేస్తున్నారు? ఆ పిల్లల్ని అక్రమ రవాణా చేసిన పిల్లల్ని అత్యధికంగా ఎలక్ట్రికల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ పరిశ్రమల్లో నియమించుకున్నట్లు తాజా అధ్యయనం పేర్కొంది. ముఖ్యంగా బల్బుల తయారీ, వ్యవసాయ అనుబంధ యూనిట్లు, ఇటుకల బట్టీలు, టైల్స్ తయారీ కేంద్రాల్లో పిల్లలను బందీగా చేస్తున్నట్లు తెలపడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యంలో సరైనవి ఏవి? సో అన్నీ కూడా మనకి సరైనవే. ఏ నీతి ఆయోగ్ ఉపాధ్యక్షులు సుమన్ బేరీ, CEO BVR Subrahmanyam, సభ్యులు వికే పాల్, అరవింద్ విర్మానీలు. అలాగే 2023 జూలై 15 విడుదల చేసిన ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ 2022 ఎగుమతుల సన్నద్ధత సూచీలో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హర్యానాలు మొదటి 5 స్థానాలు నిలిచాయి. అస్సలు అర్థం కాలేదు కదా, మరోసారి చెప్తాను చూడండి. నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు సుమన్ బేరీ, అలాగే ఈ నీతి ఆయోగ్ CEO అయినటువంటి BVR Subrahmanyam, అలాగే సభ్యులు అయినటువంటి వికే పాల్, అరవింద్ విర్మాణీలు 2023 జూలై 17వ తేదీన విడుదల చేసినటువంటి export preparedness index 2022, export preparedness index 2022 అంటే ఎగుమతుల సన్నద్ధత సూచీలో తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, హర్యానాలు మొదటి 5 స్థానాల్లో నిలిచాయి. ఈ యొక్క ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ 2022కు సంబంధించి తమిళనాడు మొదటి స్థానం, మహారాష్ట్ర రెండవ స్థానం, కర్ణాటక మూడవ స్థానం, గుజరాత్ నాలుగవ స్థానం, హర్యానా ఐదవ స్థానం. మొదటి 5 స్థానాల్లో ఈ రాష్ట్రాలు అయితే నిలవడం జరిగింది. అలాగే తెలంగాణ 6వ స్థానం, ఆంధ్రప్రదేశ్ 8వ స్థానంలో నిలిచాయి. ఓవరాల్ స్కోర్లో తెలంగాణ 61.36% మార్కులు సాధించగా ఆంధ్రప్రదేశ్ 59.27% మాత్రమే పరిమితమైంది. చూడండి, ఈ యొక్క ఎక్స్పోర్ట్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ ప్రకారము తెలంగాణ 6వ స్థానము, ఆంధ్రప్రదేశ్ 8వ స్థానం కాగా ఓవరాల్ స్కోర్లో తెలంగాణ 61.36% మార్కులు సాధిస్తే ఆంధ్రప్రదేశ్ 59.27% మార్కులకు మాత్రమే పరిమితమైంది. అలాగే రాష్ట్రాలను తీర ప్రాంతము, హిమాలయ భూపరివేష్ట అంటే ల్యాండ్ లాక్డ్ స్టేట్లుగా విభజించి ర్యాంకులు ప్రకటించారు. రాష్ట్రాలను ఏ విధంగా విభజించారండి? తీర ప్రాంతము, అలాగే హిమాలయ భూపరివేష్ట, ల్యాండ్ లాక్డ్ స్టేట్లుగా విభజించి ర్యాంకులు ప్రకటించారు. ఆ ప్రకారము తీర ప్రాంత రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ గత ఏడాది ఈసారి 5వ స్థానంలోనే నిలిచింది. గత ఏడాది ఈ ఏడాది ఈ యొక్క తీర ప్రాంత రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ 5వ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే భూపరివేష్టిత రాష్ట్రాల్లో గతంలో 5వ స్థానంలో ఉన్న తెలంగాణ ఈసారి 2వ స్థానాన్ని దక్కించుకుంది. భూపరివేష్టిత రాష్ట్రాల్లో గతంలో 5వ స్థానంలో ఉన్నటువంటి తెలంగాణ ఇప్పుడు 2వ స్థానాన్ని దక్కించుకోవడం అయితే జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి అని అడిగారు. సో అన్నీ కూడా మనకి సరైనవే. ఏంటేంటి? సమాచార సాంకేతిక రంగంలో మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నిరుద్యోగులకు శిక్షణ, ఉపాధి కల్పనకు గాను రాష్ట్ర ఉర్దూ అకాడమీతో నైపుణ్యాభివృద్ధి సంస్థ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. చూడండి, సమాచార సాంకేతిక రంగంలో మైనారిటీ వర్గానికి చెందినటువంటి నిరుద్యోగులకు శిక్షణను అలాగే ఉపాధి కల్పనకు గాను రాష్ట్ర ఉర్దూ అకాడమీతో నైపుణ్యాభివృద్ధి సంస్థ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ మేరకు తాడేపల్లిలోని కార్యాలయంలో ఒప్పంద పత్రాలపై APSSDC MD Vinod, Urdu academy కార్యదర్శి ఆయాబ్ హుస్సేన్ సంతకాలు చేశారు. ఈ మేరకు తాడేపల్లి కార్యాలయంలో ఒప్పంద పత్రాలపై ఎవరెవరు సంతకాలు చేశారండి? APSSDC MD అయినటువంటి వినోద్, అలాగే ఉర్దూ అకాడమీ కార్యదర్శి అయినటువంటి ఆయూబ్ హుస్సేన్ సంతకాలు చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ అకాడమీకి చెందిన 36 శిక్షణా కేంద్రాలను స్కిల్ హబ్లుగా మార్చుకుని యువతకు శిక్షణా కార్యక్రమాలు అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ అకాడమీకి చెందినటువంటి 36 శిక్షణా కేంద్రాలను స్కిల్ హబ్లుగా మార్చుకొని యువతకు శిక్షణా కార్యక్రమాలు అందించనున్నట్లయితే తెలపడం జరిగింది. చాలామంది మన ఛానల్లో PDFs provide చేయమంటున్నారమ్మా. సో PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, గ్రూప్ ఒకటి ఉంది. ఆ రెండింటి లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఒకవేళ అవి మీకు ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండు కనిపిస్తాయి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs పెడుతూ ఉంటాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్లీన్ ఆంధ్రప్రదేశ్ క్లాప్ కార్యక్రమంలో భాగంగా మరో 36 పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లో చెత్త సేకరణకు ఉద్దేశించిన ఎన్ని ఈ ఆటోలను ముఖ్యమంత్రి జగన్ 2023 జూన్ 8న జెండా ఊపి ప్రారంభించారు? ఫస్ట్ వన్ 516 ఈ ఆటోలను, 2 616 ఈ ఆటోలను, 3 716 ఈ ఆటోలను, 4 816 ఈ ఆటోలను. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. క్లీన్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా మరో 36 పురపాలక సంఘాలు, నగర పంచాయతీల్లో చెత్త సేకరణకు ఉద్దేశించిన 516 ఈ ఆటోలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2023 జూన్ 8న జెండా ఊపి ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, 2023 జూన్ 5న పోలవరం జాతీయ ప్రాజెక్టుకు కేంద్రం అదనంగా ఎన్ని కోట్లు మంజూరు చేసింది? సో ఫస్ట్ వన్ 11,911.15 కోట్లు, సెకండ్ వన్ 12,911.15 కోట్లు, థర్డ్ వన్ 13,911.15 కోట్లు, ఫోర్త్ వన్ 14,911.15 కోట్లు. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అమ్మా. 2023 జూన్ 5వ తేదీన పోలవరం జాతీయ ప్రాజెక్టుకు కేంద్రం అదనంగా 12,911.15 కోట్లను అయితే మంజూరు చేయడం జరిగింది. So next question, Atal pension Yojana APY వార్షిక అవార్డు జాతీయ ఛాంపియన్షిప్ పోటీల్లో 2022-23 సంవత్సరానికి స్పాన్సర్ బ్యాంక్ ఇండియన్ బ్యాంక్తో సహా ఏ గ్రామీణ బ్యాంకు విజేతగా నిలిచింది? First one Andhra Pragathi Grameena bank, second one APGVB, third one Saptagiri Grameena bank, fourth one Chaitanya Godavari Grameena bank. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన అన్ని వీడియోస్ కూడా ఉంటాయి. అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి classes, previous and practice bits videos, tricks videos, model paper videos, tricks video కూడా చేశాను. అది కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి అనేది ట్రిక్స్ వీడియో కూడా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మన ఛానల్లోని వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి అమ్మా. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, Saptagiri Grameena bank. Atal pension Yojana APY వార్షిక అవార్డు అలాగే జాతీయ ఛాంపియన్షిప్ పోటీలో 2022-23 సంవత్సరానికి స్పాన్సర్ బ్యాంక్ ఇండియన్ బ్యాంక్తో సహా సప్తగిరి గ్రామీణ బ్యాంక్ విజేతగా అయితే నిలవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాల్లో సరైనవి ఏవి? సో అన్నీ కూడా మనకి సరైనవేనండి. ఒకసారి చూసుకుందాము ఏంటేంటి అనేది.
వన్యప్రాణి సంరక్షణలో భాగంగా చూడండి, కేంద్ర ప్రభుత్వం కీలక టైగర్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. వన్యప్రాణి సంరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం కీలక టైగర్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. దీంతో 2300 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశంలోని అతిపెద్ద టైగర్ రిజర్వ్ను ఏర్పాటు కానుంది. దీంతో 2300 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో దేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వ్ అయితే ఏర్పాటు కావడం జరిగింది. ఇందుకోసం మధ్యప్రదేశ్లోని నౌరదేహి వన్యప్రాణి అభయారణ్యము, రాణి దుర్గావతి వన్యప్రాణి అభయారణ్యాలను కలిపివేయనున్నారు. ఇందుకోసం మధ్యప్రదేశ్లోని నౌరదేహి వన్యప్రాణి అభయారణ్యము అలాగే రాణి దుర్గావతి వన్యప్రాణి అభయారణ్యాలను కలిపివేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు వన్యప్రాణి అభయారణ్యాలు సాగర్, దమోహ్, నర్సింగ్పూర్, రైసెన్ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. ఈ రెండు వన్యప్రాణి అభయారణ్యాలు సాగర్, దమోహ్, నర్సింగ్పూర్, రైసెన్ జిల్లాల్లో విస్తరించి ఉండడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, మనకి ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ చూసేయండి. మీకు కావాల్సిన వీడియోస్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ట్రిక్స్ వీడియో మస్ట్ అండ్ షుడ్గా చూడండి, అది మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.